భారతదేశంలో ఆధ్యాత్మిక రాజధాని అయిన తిరుపతిని టూరిజం పేరుతో నాశనం చేయొద్దని సాధువులు కోరుతున్నారు. తిరుపతిలో ముంతాజ్ హోటల్కు ఇచ్చిన అనుమతులను వెంటనే రద్దు చేయాలని కోరుతూ వారు ఆమరణ దీక్ష చేపట్టారు. టీటీడీ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఆమరణ దీక్ష చేపట్టిన శ్రీనివాసానంద సరస్వతి స్వామితో మా ప్రతినిధి Narayana Reddy face to face.
ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో హిందూ మనోభావాలను గౌరవించే విధంగా కాకుండా వారి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పి యొక్క స్వామీజీలు ఈ యొక్క ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు తిరుపతిలో. అంటే టీటీడీ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈరోజు సాధువు పుంగవులు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం, మనం శ్రీనివాసానంద స్వామీజీతో ఉన్నాం, ఆయన మాట్లాడతారు. స్వామి చెప్పండి స్వామి, అంటే మీ ఆమరణ నిరాహార దీక్ష గల కారణం ఏంటి?
నమో వెంకటేశాయ. హిందువుల పుణ్యక్షేత్రం తిరుపతి, ప్రపంచ హిందువుల రాజధాని మన తిరుపతి దివ్యమైన క్షేత్రం. అటువంటి తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అలిపిరి పాదాల చెంత అన్నమయ్య తపస్సు చేసినటువంటి ప్రాంతం, కపిల మహర్షి తపస్సు చేసిన ప్రాంతం, సప్త మహర్షులు తపస్సు చేసినటువంటి ఆ ఏడుకొండల అంచు ప్రాంతం. ఏడుకొండల చుట్టూ కూడా అంచు ప్రాంతాలలో ఋషులు తపస్సు చేసి ఉండేవారు. అటువంటి పరమ పవిత్రమైన ఆ స్థలాన్ని ముంతాజ్ హోటల్కి కూటమి ప్రభుత్వం మరి పెర్మిషన్ ఇవ్వడం అనేది చాలా ఇది జీర్ణించుకోలేకపోతున్నామండి. కోటి ఆశలు పెట్టుకున్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు దయచేసి ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారు తిరుమల నుండే ప్రక్షాళన ప్రారంభిస్తామన్నారు, మేము చాలా స్వాగతించాము. కానీ ఈరోజు జరుగుతుంది భిన్నంగా జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి మా కులదైవం అన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఇంకా ఆనందించాము. పవన్ కళ్యాణ్ గారు నేను సనాతన ధర్మం కోసం నేను అవసరమైతే నా ప్రాణాలు ఇస్తామన్నారు, ఇంకా ఆనందించాం. కానీ జరుగుతుంది ఏమిటి? హిందువులకి ఆత్మ వ్యధ, వెంకటేశ్వర స్వామికి అపచారం జరుగుతుంది. ఈరోజు మేము ముంతాజ్ హోటలు, ఈ ట్రేడెంట్ హోటలు మేమేం వ్యతిరేకించడం లే, మీరు ఎక్కడో వేరే ప్రాంతంలో పెట్టుకోండి, కానీ ఆ పవి పవిత్రమైన ఏడుకొండల పాదాల చెంత వద్దు, ఋషులు తపస్సు చేసిన ఆ ప్రాంతాలు వద్దు. అక్కడ గోశాలలు ఉండాలి, అక్కడ దైవ కార్యాలు జరిగేటటువంటి కార్యక్రమాలకు ఉపయోగించాలి తప్ప మందులు, చిందులు, విందులు, బారు, రెస్టారెంట్లు ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు ఆలవాలమైనటువంటి ఈ ముంతాజ్ సెవెన్ స్టార్ హోటల్ ఇది చాలా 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 దారుణం. ఇతర మతాలు ఎవరైనా వాటికన్ సిటీ దగ్గర ఒక బార్ అండ్ రెస్టారెంట్తో సెవెన్ స్టార్ హోటల్ కడుతుంటే ఒప్పుకుంటారా? ముస్లింలు మక్కాలో కడతామంటే సెవెన్ స్టార్ హోటల్ ఒప్పుకుంటారా? మరి మా హిందువుల పుణ్యక్షేత్రం, మన హిందువుల ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి దగ్గర ఏమిటి అపచారాలు, ఏమిటి అన్యాయం? సనాతన ధర్మం అంటే ఇదేనా పవన్ కళ్యాణ్ గారు? సనాతన ధర్మం కోసం ప్రాణాలు ఇస్తామన్నారు, మేము సంతోషించాం.
అంటే ప్రధానంగా చెప్పండి, అంటే ఎవరైతే ఈ పవన్ కళ్యాణ్ అయితే ఉన్నారో ఆయన సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేస్తానని చెప్పి, అలాగే వారాహి డిక్లరేషన్ కూడా తీసుకొస్తానని చెప్పి కూడా చెప్పారు. దానిపైన మీ అభిప్రాయం?
మంచిదేనండి, ఆయన చేస్తున్న కార్యక్రమాలకు మా మద్దతు ఉంటుంది. కానీ ముందు ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. ఇక్కడ తిరుపతికి అన్యాయం జరిగిపోతుందయ్యా నాయన అంటే ఏ రాష్ట్రానికి వెళ్ళిపోయి అక్కడ తిరుగుతారా? ఏమిటండి? దయచేసి పవన్ కళ్యాణ్ గారు, మీ మీద మాకు చాలా ప్రేమాభిమానాలు ఉన్నాయి, ఆలోచించండి. సనాతన ధర్మాన్ని మీరు బోర్డు ఏర్పాటు చేద్దాం అనుకుంటే ముందు ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయండి. టూరిజం మంత్రి మీ కందుల దుర్గేష్ గారు, అటవీ శాఖ మంత్రి మీరు, మీరు ఉంటుండగా అన్యాయం జరగడం ఏంటి? సనాతన ధర్మం కోసం వారాహి డిక్లరేషన్ ఇచ్చారు తిరుపతిలో. తిరుపతిలోనే అన్యాయం జరిగితే ఇంకా మీ డిక్లరేషన్కి ఏం విలువ ఉంది? మీ సనాతన ధర్మంకి ఏం విలువ ఉంది అసలు? ఇది మోసం కింద వస్తుంది, మభ్యపెట్టడం కింద వస్తుంది. దయచేసి మేము స్వాగతిస్తున్నాం, మీరు హిందూ ధర్మం కోసం మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మేము అండదండలుగా ఉంటాం. కానీ మీరు ఏదైతే ఈ సనాతన ధర్మం బోర్డు అంటున్నారో, తిరుమలలో ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయకుండా మీరు బోర్డుని ఏ రాష్ట్రంకి వెళ్ళినా మీరు హిందువులు మోసం చేయడమే, మీరు హిందువులు చీట్ చేయడమే, వెంకటేశ్వర స్వామికి అపచారం చేయడమే. హిందూ సమాజం దీన్ని జీర్ణించుకోలేదు, స్వాగతించదు. కాబట్టి దయచేసి ప్రేమతో మేము కోరుతున్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే సనాతన ధర్మం మీద, వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉండే కదా మీరు పాద అలిపిరి పాదాల మీద మెట్టెక్కుని వెళ్ళారు. ఈరోజు వెంకటేశ్వర స్వామికి అన్యాయం జరుగుతుంది. Mumtaz hotel seven star hotel, మద్యము, మాంసము, బార్లు, రెస్టారెంట్లు ఏమిటండి ఇది? ఎటు పోతుంది మన తిరుపతి? ఎటు తీసుకువెళ్తున్నారు మీరు? హిందూ ధర్మాన్ని ఎటువైపు తీసుకువెళ్తున్నారు? ఇదా మీరు మాట్లాడే మాటలు? కాబట్టి ఇది చాలా బాధాకరం. తక్షణమే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పురంధరేశ్వరి గారు, బీజేపీ పెద్దలు తక్షణమే ముంతాజ్ పెర్మిషన్ రద్దు చేయండి, హిందువులకు మనోభావాలు కాపాడండి. ఈ ఆమరణ నిరాహార దీక్ష మేము చేస్తున్నాం. ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు అయ్యేంత వరకు కూడా అవసరమైతే మేము దేనికైనా సిద్ధం. మా వెంకటేశ్వర స్వామి కంటే మా ప్రాణాలు గొప్పవి కాదు. మా వెంకటేశ్వర స్వామి పవిత్రత కోసం మేము దేనికైనా సిద్ధం. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక్కసారి అడుగుతున్నాం, మీ ఇంటి ముందు బారు, రెస్టారెంట్లు, స్విమ్మింగ్ పూళ్ళు, మందు, చిందు, విందు చేసే ఒక సెవెన్ స్టార్ హోటల్ కడితే మీ ఆడతల్లులు ఊరుకుంటారా? మీ ఆడతల్లులు ఒప్పుకుంటారా మీ ఇంటి ముందు కడితే? మరి మీ ఇంటి ముందు మీ ఇంటి ముందు పవిత్రంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు అపవిత్రం అయిపోవాలా? ఆ ఏడు కొండల అంచు ప్రాంతాలు నాశనం అయిపోవాలా? దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడండి, హిందువుల మనోభావాలు గౌరవించండి, హిందూ వ్యతిరేకత మూట కట్టుకోవద్దని తక్షణమే ముంతాజ్ పెర్మిషన్ రద్దు చేయాలని మరీ మరీ కోరుతున్నాను.
మనోభావాలను గౌరవిస్తూ సనాతన ధర్మ బోర్డు ఏర్పాటుకు ముందే తిరుపతిలో ఏదైతే ముంతాజ్ హోటల్కు అనుమతులు ఇచ్చారో ఆ అనుమతులను పూర్తిగా రద్దు చేయాలని చెప్పి కూడా సాధు పొంగులు కోరుతున్నారు. అలాగే తమ పోరాటానికి సంబంధించి ఏదైతే తాము చేస్తున్న ఈ ఆమరణ దీక్షకు సంబంధించి ముంతాజ్ హోటళ్లకు అనుమతులను రద్దు చేసేంత వరకు తాము ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుందని చెప్పి కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.